ఇక బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే ఇప్పటికే కంటెస్టెంట్స్ ఫ్యామిలీస్ అయితే ఒక్కొక్కరుగా వస్తున్నారు. విష్ణుప్రియ వాళ్ళ డాడీ అయితే హౌస్లోకి వచ్చినట్టు అయితే చూపించారు. ఇక విష్ణుప్రియ వాళ్ళ డాడీ రాగానే ఒక్కసారిగా హగ్ చేసుకొని చాలా ఎమోషనల్ అయింది చిన్నపిల్లలాగా. ఇక అలాగే ఒక్కొక్క హౌస్ మేట్స్కి పరిచయం చేస్తూ వాళ్ళ డాడీని, మా డాడీ ఎంత హ్యాపీగా ఎప్పుడు చూడలేదు. ఇక బిగ్ బాస్ అయితే thank you very much Bigg Boss, మా డాడీని హౌస్లోకి పంపించినందుకు thank you so much daddy అంటూ కూడా విష్ణుప్రియ అయితే చిన్నపిల్లలాగా ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరితోటి ఆహా నవ్వుతుంది కదా, ఆ నవ్వుతో పాటు తన ఎమోషన్స్ అయితే మాత్రం క్యారీ చేశారు. అలాగే ఒక్కొక్క హౌస్ మేట్స్ని పరిచయం చేస్తూ ఈయన నిఖిల్, ఈయన గౌతము, ఈయన టేస్టీ తేజ, ఈమె ప్రేరణ అని చెప్తుంటే నాకు అందరూ తెలుసు, నువ్వేమి నేను రోజు బిగ్ బాస్ చూస్తున్నాను, నువ్వేమి నాకు పరిచయం చేయక్కర్లేదని అయితే వాళ్ళ డాడీ అయితే చిన్నపాటి కామెడీ చేశాడు. అలాగే టేస్టీ తేజతో అందరినీ కూర్చోబెట్టుకుని హౌస్ మేట్స్ అందరినీ కూడా విష్ణుప్రియ వాళ్ళ డాడీ అయితే ఒక్కొక్కరి గురించి చెప్తూ ప్రేరణ అయితే చాలా బాగా ఆడుతుంది. ఇక నిఖిల్ అయితే టాస్క్లో రెచ్చిపోతాడు, నేనైతే నిఖిల్ ఫ్యాన్ అని అయితే చెప్పాడు. అలాగే పృథ్వీ కూడా చాలా బాగా ఆడతాడు, కానీ వీళ్ళిద్దరికి ఉన్న బాండింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుందని పృథ్వీ గురించి కూడా చెప్పాడు. ఒక్కసారిగా టేస్టీ తేజ పృథ్వీకి విష్ణుప్రియగా ఏదో మధ్యలో నడుస్తుంది కదా అంటే అదేం లేదు, ఇక్కడ గేమ్ ఆడడానికి వచ్చారు కాబట్టి వాళ్ళ బాండింగ్ అలా అనిపించింది అంతే. టేస్టీ తేజ నువ్వైతే కామెడీ బాగా చేస్తున్నావు, సో మీరందరూ కూడా ఇక్కడ ఒకరినొకరు తిట్టుకోవడానికి ఒకరినొకరు కొట్టుకోవడానికి రాలేదు, గేమ్ ఆడడానికి వచ్చారు కాబట్టి ఆ నామినేషన్ టైంలో మీరు ఎలా మాట్లాడుకుంటారో అంతేగాని ఇక్కడ ఒకరి మీద ఒకరు పొగరు చూపించుకోవడానికి కోపం చూపించుకోవడానికి అదేం లేదు. సో మీరందరూ ఎవరు విన్నర్ అయినా పర్లేదు, మీరందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అవుతారు కాబట్టి ఇక్కడ కొట్టుకోవడం అనేది హౌస్లో భాగంగా అలా గేమ్లో భాగంగా కొట్టుకుంటారు కానీ ఒకరి మీద ఒకరు అయితే పగల కోపాలు లేవు కదా అంటూ ఒక్కొక్క కంటెస్టెంట్స్ గురించి చెప్పాడు. అలాగే నిఖిల్కి అయితే నేను పెద్ద ఫ్యాన్, టాస్క్లు అయితే చాలా బాగా ఆడతాడు, ఈ సీజన్ అయితే విన్నర్ ఆయనే అవుతాడేమో నాకు అనిపిస్తుందని అయితే నోరు విప్పు అయితే చెప్పేశాడు. ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా నిఖిల్ విన్నర్ అవుతాడు అనుభూతికి అందరూ కూడా షాక్ అయి చూస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.